కాసేపట్లో సీఎం రేవంత్‌రెడ్డి రాజ్భవన్కు వెళ్లి గవర్నర్ రాధాకృష్ణన్ కలవనున్నారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న వివిధ బిల్లులపై చర్చించనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, చెప్పండి, సీఎం గవర్నర్ మధ్య ప్రధానంగా ఏ అంశాలు చర్చకొచ్చే అవకాశాలున్నాయి?
వెంకటేష్, మరి కొద్దిసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజ్భవన్ రానున్నారు. రాజ్భవన్ లో గవర్నర్ రాధాకృష్ణన్ కలవనున్నారు. ఈ సందర్భంగా జరగబో అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లులతో పాటు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా చాలా కాలంగా గవర్నర్ కోట ఎమ్మెల్సీల ఎంపిక పెండింగ్ ఉండాలి. ఆ పెండింగ్ సంబంధించి కూడా చర్చించే అవకాశం ఉండాలి. త్వరలో మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి జరుగుతున్న ప్రచారము, అదేవిధంగా ఏఐసిసి స్థాయిలో జరుగుతున్న కసరత్తు నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కూడా గవర్నర్ తో చర్చించే అవకాశం ఉన్నది. ఇవన్నీ అంశాలన్నింటి మీద కూడా గవర్నర్ తో చర్చించి గవర్నర్ అనుమతి తీసుకునే అవకాశం ఉన్నది. అంటే ఏడో తేదీ లోపల మంత్రివర్గ విస్తరణ పూర్తి అవుతుందని చెప్పేసి కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. ఏడో తేదీ తర్వాత ఆషాఢ మాసం వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత మంచి రోజులు లేవని చెప్పేసి చెప్తున్నారు. ఈ ఈ నేపథ్యంలో ఈ లోపలనే మంత్రివర్గ విస్తరణ జరుగుతుందన్న ప్రచారం కూడా ఉన్నది. ఈ ఈ పరిస్థితుల్లో గవర్నర్ ముఖ్యమంత్రి కలవడం చాలా ప్రాధాన్యత సంతరించుకుని చెప్పొచ్చు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి స్థానిక సంస్థల ఆ ఇప్పటికే స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రజాప్రతినిధుల సమయం గడువు ముగిసింది. వాళ్ళకి సంబంధించి ప్రత్యేక అధికారులు నియమించిన దానికి సంబంధించి కూడా గవర్నర్ తో చర్చించే అవకాశం. ఎన్ని అంశాలన్నింటి కూడా గవర్నర్ తో చర్చించిన తర్వాత మీడియా ముందుకు వచ్చే అవకాశం ఉంది. వెంకటేష్.
రైట్, ధన్యవాదాలు తిరుపాల్.